గత కొన్ని రోజులుగా వరుస పెట్టి ఆంధ్రప్రదేశ్లో మహిళలు, అమ్మాయిలు, బాలికల మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు మాట్లాడి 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 మనలో ఓపికే నశించిపోతుంది. కానీ అవి మాత్రం ఆగడం లేదు. రోజు ఎక్కడో దగ్గర ఏడో చోట ఇదొక నిరంతర ప్రక్రియలాగా సాగుతూనే ఉంది. నిన్నటికి నిన్న మాట్లాడుకున్నాం, కడప జిల్లా పులివెందుల వేముల మండలంలో ఒక అమ్మాయిని ఇంటికి ఏకంగా 14 చోట్ల పొడిచారు. అమ్మాయి సీరియస్, ఇంకా వైద్య కొనసాగుతూ ఉంది. తాజాగా ఈరోజు లేవగానే బ్రేకింగ్లు, నంద్యాల జిల్లా, అదే ఉమ్మడి కర్నూలు జిల్లా నందికొట్కూరులో ఇంటర్మీడియట్ చదివే అమ్మాయి అంటున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. బట్ ఒక అమ్మాయిని ఒక యువకుడు పెట్రోల్ పోసి ఏకంగా కాల్చి పడేశారు, నిప్పంటించేశారు, చనిపోయింది అమ్మాయి. తర్వాత ఆ యువకుడికే నా మంటలు అంటుకున్నాయట, వాడి పరిస్థితి కూడా విషమంగానే ఉంది అని చెప్పి అంటూ ఉన్నారు. లేవగానే ఏకంగా అమ్మాయిని ఇంటర్మీడియట్ అమ్మాయి అంటున్నారు. బేసిక్గా అమ్మాయి పేరు ఆ వివరాలు కూడా ఉన్నాయి, కానీ అవన్నీ ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత పంచుకుందాం. బట్ పెట్రోల్ పోసి తగలబెట్టేశారు, అమ్మాయి చనిపోయింది, వాడికి మంటలు అంటుకున్నాయి. మరి వాడు తగలబెట్టుకున్నాడా లేకపోతే అమ్మాయిని తగలబెట్టే క్రమంలో పెట్రోల్ పోసి మంటలు అంటుకున్నాయన్న తెలియాలి. పోలీసులు పూర్తి వివరాలు వెల్లడిస్తారు. వెల్లడించిన తర్వాత మరింత క్లారిటీ వస్తుంది. ఏంటండి బాబు, ఎక్కడికి వెళ్తుంది సమాజం? నిత్యం ఇదేంటిది? అమ్మాయిల మీద ఈ హింస ఏంటి? ఈ దాడులేంటి? అరే నీ పాసుగుల అమ్మాయిని వీళ్ళు ఒక ఆస్తిగా భావిస్తూ ఉన్నారా? అసలు ఆ మెంటాలిటీ పోకుండా ఇవి ఆగవులేండి. ఆ మెంటాలిటీ పోకుండా ఇవి ఆగవు. ఫస్ట్ చిన్న పిల్లల నుంచి తల్లిదండ్రులు అటువంటి మెంటాలిటీ లేకుండా పెంచాలి. అది జరగదు. తల్లిదండ్రులు ఆ పని చేయలేరు. ఈ దరిద్రులు ఈ హింస ఆపరు. సో నా మనలాంటి వాళ్ళు చూస్తూ బాధపడుకుంటూ ఉండాలి.